ఈ సర్టిఫికేట్ల ప్రధాన సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ మల్లేని నారాయణ ప్రసాద్ గారు, మనకిద్దరు టీచర్లు బాలరాజు గారు, ఫణీంద్ర గారు. అట్లాగే ఈ 2 మాసాల్లో కోర్సు నేర్చుకున్నటువంటి ఏ క్వాలిటీ అంటంగా సగం మంది మహిళలు ఉన్నారు, సగం మంది యువకులు ఉన్నారు. ఇక్కడ అది అమలు జరుగుతుంది కాబట్టి మహిళలు, యూత్ అందరికీ, మీ అందరికీ నమస్కారం. ఒక విశిష్టమైన వ్యక్తిని మనం ఈ సభకు పిలిచాం. ఈ విషయాలు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే మనం కూడా విశిష్ట వ్యక్తులుగా తయారు కావచ్చు. దానికి ఒక తపస్సులాగా చేయాలి. అట్లా తపస్సు చేశారు నారాయణ ప్రసాద్ గారు. వారు ఇంజనీర్లు. వారు కొత్త కొత్త వీటిని కనిపెట్టడం, వాటిని అమల్లో తీసుకురావటం అనేది వారికి ఒక ప్రవృత్తిగా తీసుకుని చాలా మోడల్స్ చేశారు. ఎలక్ట్రికల్ ఇండస్ట్రీస్ పెట్టి ఎలక్ట్రికల్ ఇండస్ట్రీ నుంచి అనేక కొత్త కొత్త మోడల్స్ తయారు చేశారు. ఉదాహరణకి సిద్ధార్థ కాలేజీ పెద్ద కాలేజీ కదా, అనేక సంస్థలు ఉన్నటువంటి సిద్ధార్థ అకాడమీ వాళ్ళు వాళ్ళ కాలేజీకి ఎలక్ట్రిఫికేషన్ అనేది మొత్తం నారాయణ ప్రసాద్ గారి ద్వారానే చేయించాలని వారి ద్వారా చేయించారు. అంటే ఎంత క్వాలిటీ, ఎంత నాణ్యత పనిలో ఉంది అనేది ఒక ఉదాహరణ. అట్లాగే వ్యవసాయ రంగంలో కూడా సేంద్రీయ వ్యవసాయ పద్ధతి అనేది అనుసరిస్తున్నారు కదా. వారు మైలవరం దగ్గర ఒక ఫారం తీసుకుని సేంద్రీయ వ్యవసాయ పద్ధతుల్లో అక్కడ మామిడి తోటలు ఎక్కువగా ఉంటాయి. అక్కడ ఇతర ధాన్యాలు, ఆహార ధాన్యాలు పండిస్తూ మామిడి రంగంలో కూడా మామిడి తాండ్ర ఇటువంటి కొన్ని ఉప ఉత్పత్తుల్ని తయారు చేసి మార్కెట్కి పంపారు. వారు ఒక రోల్ మోడల్గా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే small scale industries, AP small scale ఇండస్ట్రీస్కి ఒక 10 సంవత్సరాల కాలం పాటు బాధ్యులుగా పనిచేశారు. ఇక్కడ మీరంతా గమనించాల్సింది ఏంటంటే భారతదేశం పెద్ద జనాభా కలిగిన దేశం. ఇక్కడ ప్రభుత్వ రంగంలో ఎంత భారీ పరిశ్రమలు ఉంటాయో అదేవిధంగా ఎంఎస్ఎంఈలు, ఏపీ ఇండస్ట్రియల్ సంస్థలు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ సంస్థలు అంత పెద్ద సంఖ్యలో ఉంటాయి. ఒక రకంగా 1/3 ఎగుమతులు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నుంచి జరుగుతూ ఉంది ఈ దేశంలో. దాంట్లో ఎంప్లాయీస్ కూడా చాలా పెద్ద సంఖ్య. చిన్న ఉత్పత్తులు తక్కువ ధరలో ప్రజలకు అందించడానికి కూడా వీలవుతుంది, పెద్ద జనాభాకు అందించడానికి కూడా వీలవుతుంది. అటువంటి దానికి 10 years వారు పనిచేసి దాన్ని డెవలప్ చేసి దానికి ఒక ఆఫీస్ ఉండాలి, ఒక హాల్ ఉండాలి, కొన్ని ఫంక్షన్స్, కొన్ని కార్యక్రమాలు, మీటింగ్లు జరుపుకోవటానికి అని చెప్పి ఆ హాల్ కూడా ఏర్పాటు చేశారు. అట్లే బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ అంటే పెద్ద ఒక మంచి వాణిజ్యవేత్త ఆయన జమునాలాల్ బజాజ్ అవార్డు అనేది నేషనల్ అవార్డు, అది అందరికీ రాదు, కొంతమంది విశిష్టమైన వ్యక్తులకే వస్తుంది. ఆ అవార్డును వారు పొందారు. సంతోషకరమైన అంశాలు కదా ఇవన్నీ. భారతదేశంలో ఇటువంటి విశిష్టమైన వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. నారాయణ ప్రసాద్ గారు గురించి కంటే కూడా ఆటో నగర్ వెళ్తే ఇండియన్ ఆయిల్ బంకు అది ఎవరు అనరు, నారాయణ ప్రసాద్ గారు బంకు ఎక్కడని అడుగుతారు. కొత్తగా ఏ కల్తీ లేకుండా ఎంతో నాణ్యమైన పెట్రోలు, డీజిలు అక్కడ కొట్టిస్తారు. కొద్దిగా ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు ఈవెన్ నాతో సహా నారాయణ ప్రసాద్ గారితో పరిచయం నాకు తక్కువే. నారాయణ ప్రసాద్ గారు బంకు వెళ్ళి పెట్రోల్ పోయించుకొద్దాం, కారులో కానీ యాక్టివాలో కానీ. ఫుల్ ట్యాంక్ చేయాలంటే అక్కడికి వెళ్తాం, అత్యవసరం అయితే 1-2 లీటర్లు ఇక్కడ ఈతలు పోయించుకుంటాం. కానీ అంత పేరు నాకు బాగా సంతోషం కలిగింది. తెలుగు భాష అభిమాని. తెలుగు భాష అనేది మాతృభాష. తెలుగు భాష అత్యున్నతంగా మన భావాల్ని అన్నీ కూడా నేర్పుతుంది, మన థాట్ ప్రాసెస్ని అభివృద్ధి పరుస్తుంది. ఇవాళ ఏమైందంటే పరాయి భాష అయిన ఇంగ్లీషు అవసరమే, ప్రపంచంలో ఎక్కువ దేశాలు వాడే భాష కాబట్టి. కానీ మాతృభాషతో పాటు ఇంగ్లీష్ అనేది ఉండాలి తప్ప మాతృభాషను మించిన ఇంగ్లీష్ అనే పద్ధతిలో ఉండకూడదు. మాతృభాషలో వచ్చినన్ని ఆలోచనలు పరాయి భాషలో రావు. గొప్ప గొప్ప ఇంజనీర్లు, మేధావులు, డాక్టర్లు, పరిశోధన చేసినటువంటి వాళ్ళంతా ఎల్లాప్రగడ సుబ్బారావు గారు భీమవరం పెన్సిలిన్ ఇంజెక్షన్ కనిపెట్టారు ఆయన. అదేవిధంగా ఇక్కడ యలవర్తి నాయుడమ్మ తెనాలి దగ్గర ఆయన గొప్ప వ్యక్తి, ఆయన లెదర్ ఇండస్ట్రీలో గొప్ప ఇన్వెన్షన్స్ చేశారు ఆయన. ఇటువంటి వాళ్ళంతా కూడా తెలుగు బ్రహ్మాండంగా చదివి తెలుగులోంచి ఇంగ్లీష్ నేర్చుకుని గొప్ప శాస్త్రవేత్తలు అయ్యారు. అందుకని తెలుగును విస్మరించడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి ఒక పొరపాటు ఆలోచన జరుగుతూ ఉంది. అందుకని తెలుగు భాషను మాత్రం ఖచ్చితంగా మన జనరేషన్, కొత్త జనరేషన్ ఖచ్చితంగా నేర్పాలి. ఆ తెలుగు భాష మీద కూడా నారాయణ ప్రసాద్ గారు ఎంతో కృషి చేశారు. ఎగ్జిబిషన్ సొసైటీ అని ఒకటి ఉంది విజయవాడలో. ఆ ఎగ్జిబిషన్ సొసైటీకి వారు చాలా తోడ్పడ్డారు. అట్లాగే ఆటోనగర్లో ఏ డెవలప్మెంట్ కార్యక్రమం జరిగినా నారాయణ ప్రసాద్ గారి పాత్ర ఉంటుంది. నాకు నారాయణ ప్రసాద్ గారిలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క ఇది కనపడతా ఉందన్నమాట.
ఎక్కువ అవుట్పుట్ ఉండదు. 12 pieces, 12
ఆ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను.
semi
Mokshagundam Visvesvaraya గారు తెలుసా, విన్నారా? గొప్ప engineer.
automatic
Kaveri మీద డ్యామ్ కట్టారైనా, బృందావన గార్డెన్స్ నిర్మించారు.
పంపించండి, చూస్తాను.
అది ఎప్పుడు ఒక 70-80 ఏళ్ల పూర్వం.
ఆ రోజుల్లో అక్కడ టెంట్లు వేసుకుని పనిచేసేవాళ్ళు ఇంజనీర్లు. ఒక ఉదాహరణ చెప్తాను నేనండి. ఆయన ఒక రాత్రిపూట 2 కొవ్వొత్తులు పెట్టుకుని ఒక కొవ్వొత్తి ముందు వెలిగించి కొంత పని చేసుకున్నారు. తర్వాత ఆ కొవ్వొత్తి ఆర్పేసి ఇంకో కొవ్వొత్తి వెలిగించి మళ్ళీ పని చేసుకుంటున్నారు. అక్కడ అటెండర్కి ఒక పెద్ద ధర్మ సందేహం వచ్చింది, ఏంటారు ఇంత పెద్ద మేధావి అయినా ఒక కొవ్వొత్తి మీద చేసుకోవచ్చు కదా, ఒక కొవ్వొత్తి ఆర్పి మళ్ళీ రెండో కొవ్వొత్తి వెలిగించాడు ఏంటని. ఉండబట్టలేక నేను పెద్ద సార్ని అడగాలా లేదా అని చెప్పని అడిగేశా అంటే ఇక ఏం చెప్పాడు తెలుసా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు? మొదటి కొవ్వొత్తి ప్రభుత్వాన్ని, ఈ డ్యాము దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా నేను ఆ కొవ్వొత్తి ఆధారంతో నేను రేపు ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలని నేను ప్లాన్కి రాసుకున్నా, నోట్స్ తయారు చేసుకున్నా. రెండో కొవ్వొత్తి నా పర్సనల్, నా భార్య, పిల్లలు, మా బంధువులు, మిత్రులు వాళ్ళకి ఉత్తర ప్రత్యుత్తరాలు రాయటానికి రెండో కొవ్వొత్తి నేను ఉపయోగించానని చెప్పి చెప్పాడు. ఎంత సర్ప్రైజింగ్గా ఉంది అది. ఇవాళ ఉన్నారు అటువంటి వాళ్ళు? అసెంబ్లీకి, పార్లమెంట్కి 25 కోట్లు, 25 కోట్లు అది పోయింది. ఇప్పుడు 50 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు. డెమోక్రటిక్ దేశం మన గొప్ప ప్రజాస్వామిక దేశం అంటూ ఉంటాం. కాబట్టి ఇటువంటి గొప్ప వ్యక్తుల్ని ప్రభుత్వం అనేక సలహా బోర్డుల్లో, ఇప్పుడు సలహా ఏది ప్రభుత్వ సలహాదారులను పెడుతున్నారు చూసారా, ఓ 25 మందినో 30 మందినో 40 మందినో ఒక్కొక్క రంగానికి పెట్టేసి ఆ సలహాదారులు గారు దాన్ని ఉపయోగించుకుని సెల్ఫ్ ప్రయోజనాలు పెంపొందించుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మరి ఇటువంటి గొప్ప వ్యక్తుల్ని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కొన్ని సలహా బోర్డులో పెట్టుకుని వాళ్ళ యొక్క సేవలను ఉపయోగిస్తే భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. సమాజం గురించి కూడా ఆలోచించకుండా కేవలం మన కంప్యూటర్లో మన విద్య, మన ఉద్యోగం గురించి ఆలోచిస్తే సమాజాన్ని బాగు చేస్తే ఎవరు? సమాజం ఒక పక్కన పొల్యూట్ అయిపోతూ వస్తుంది అన్ని రంగాల్లో. దాన్ని బాగు చేసే పని మీ మీద లేదా? మీ మీద ఎక్కువ ఉంది. మీరే కదా రేపు చాలా కాలం ఉండాలి. మా తరం అంతా ఇయర్స్లోకి వచ్చేసింది, 5 or 10 ఇయర్స్లోకి. కాబట్టి భావితరం గొప్పగా తయారవ్వాలన్నప్పుడు సమాజం గురించి కూడా తెలుసుకోవాలి. అట్లా అన్ని సామాజిక కార్యక్రమాల్లో ఒక వినూత్నమైనటువంటి కృషి చేసినటువంటి నారాయణ ప్రసాద్ గారిని పరిచయం చేయాలని చెప్పి నేను భావించాను. కాంతి గారు చెప్పినట్టుగా ఒక చారిటబుల్ ట్రస్టు, ఒక 6-7 విభాగాలు ఇక్కడ నడుస్తూ ఉన్నాయి. కంప్యూటర్ విభాగం ఒకటి, బాలోత్సవం బాలలకు సంబంధించిన విభాగం 2, తర్వాత సాంస్కృతిక విభాగం గురజాడ, కందుకూరి వీళ్ళందరూ గొప్ప గొప్ప మహానుభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జయంతులు, వర్ధంతులు, కార్యక్రమాలు, అనేక రకాల డ్యాన్సులు, కూచిపూడి నృత్యాలు ఇటువంటివన్నీ కూడా ప్రదర్శించేటువంటి సాంస్కృతిక విభాగం. చిత్రలేఖనం, మన పర్యావరణ దినోత్సవం జరిపాము ఇక్కడ. చిత్రలేఖనం పోటీలు పెడితే 200 మంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు. ఆ రకంగా పర్యావరణం కాపాడుకునే అంశం మీద మనం చిత్రలేఖనాన్ని జోడించాం అన్నమాట. ఫోరం ఫర్ ఆర్టిస్టులు అని వాళ్ళు పెట్టుకుని చాలా కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అట్లాగే మహిళలు కూడా వాళ్ళు సాధికారిత సాధించాలని కదా మన డిమాండు, అంటే ఈక్వాలిటీ అన్ని రంగాల్లో. అందుకని మహిళల్లో కూడా దసరా ఉత్సవాలు, కోలాటాలు, కల్చరల్ యాక్టివిటీసు, అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఇటువంటివన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. అట్లాగే షార్ట్ ఫిలిం అనే రంగం ఒకటి వచ్చిందిగా, సెల్ ఫోన్ నుంచి కూడా సినిమా తీసేస్తున్నారు ఇప్పుడు, ఒక 5-10 నిమిషాలు 10 నిమిషాల సినిమాని. రేపు సెప్టెంబర్లో షార్ట్ ఫిల్మ్ ఉత్సవాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అటువంటి షార్ట్ ఫిల్మ్ ద్వారా సందేశాలు ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. అట్లాగే మహిళలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కుట్టు శిక్షణ 2 బ్యాచ్లు నడుస్తున్నాయి ఇక్కడ. ఇవాళ నుంచో రేపు నుంచో ప్రారంభిస్తున్నారు. వేసవకాలంలో ఈ ఎండలు బాగా ఉండటంతో సెలవు ఇచ్చారు, పిల్లలు కూడా ఇళ్ళ దగ్గర ఉండటంతో ఉదయం సాయంత్రం 2 బ్యాచ్లు అక్కడ నడుస్తున్నాయి. బ్యూటీషియన్ అనేది ఒక కోర్సు, అది 3 నెలల కోర్సు. ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని కొంత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పొందగలుగుతున్నారు. ఇవాళ ఒక ఆయన ఫోన్ చేశాడు, నాకు ఎంఎస్ ఆఫీస్ తెలిసిన వ్యక్తి నాకు గనక పంపిస్తే నేను మంచి జాబ్ ఇస్తాను. ఆయన రోటరీ ద్వారా మనకి ఇక్కడ కార్యక్రమాలకు వచ్చారు. బయటనే అడ్వర్టైజ్మెంట్ చేస్తే చాలామంది వస్తారు, మన సంస్థ ద్వారా ఇస్తే బాగుంటుంది, ఒక మనం మేలు చేసినట్టు అవుతుందని చెప్పని ఫోన్ చేశారు. మరి మీలో ఎంఎస్ ఆఫీస్ మేము చేస్తాం, మంచి జీతం ఇస్తా అన్నాడు, 2 వీలర్ ఇచ్చి పెట్రోల్ ఇస్తానంటున్నాడు. నాకైతే చాలా మంచి ఆఫర్ అనిపించింది. మరి మీలో ఆసక్తి ఉన్నాడు కనుక బాలరాజు గారికి తెలియజేస్తే వాళ్ళు పంపిద్దాం, ఇంటర్వ్యూ చేస్తారు, ఎవరు టాలెంట్ ఉంటే వాళ్ళు తీసుకుంటారు. అట్లా మీరు టాలెంట్ పెంచుకునేదానికని ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మీకు జాబ్ అనేది దొరుకుతుంది. ఆ రకంగా మీరు అభివృద్ధి కావాలని ఈ కంప్యూటర్లు ఇంతటితో ఆపకుండా మీరు కొనసాగించాలని కోరుతున్నాం. ఇంకో చిన్న ఆఫర్ కూడా, ఇప్పుడు 27 సిస్టమ్స్ అవుతున్నాయి. 27 సిస్టమ్స్లో మీకు అందరి ఇళ్ళ దగ్గర కంప్యూటర్లు ఉండవు. మేము ఏదైనా వారాన్ని 2 రోజులు వచ్చి నేర్చుకుంటాం, కొంత ప్రాక్టీస్ చేస్తాం అని అంటే కూడా మేము అవకాశం ఇస్తాం, డబ్బులు కట్టవసరంలా. ఇక్కడ బ్యాచ్ల వారీగా నడుస్తూ ఉంటుంది కాబట్టి ఉదయం నుంచి ఏ బ్యాచ్ టైంలో ఖాళీ ఉందో చూసుకుని ఆ రకంగా మీరు నేర్చుకోవడానికి కూడా మేము అవకాశం ఇస్తాం. అట్లా మీరు తప్పనిసరిగా ఈ కంప్యూటర్, ఎందుకంటే కంప్యూటర్ అనేది ఫ్యూచర్ ఎడ్యుకేషన్. కంప్యూటర్ లేని రంగం లేదు. ఇప్పుడు పౌరోహితులు కూడా కంప్యూటర్ ఉపయోగిస్తున్నారు తెలుసా మీకు? అందుట్లో కొన్ని మంత్రాలు, కొన్ని రకాల ఇవి టైమింగ్స్ అవన్నీ సెట్ చేసుకుంటున్నారు అందుట్లో. కాబట్టి కంప్యూటర్ అనేది మస్ట్ రానున్న కాలంలో. ఇప్పుడు సెల్ ఫోన్ అంటే మినీ కంప్యూటర్ మన దగ్గర ఉన్నట్టే స్మార్ట్ ఫోన్ ఉంటే. కాబట్టి మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఆ రకంగా మీరు డెవలప్ చేసుకోవాలని కోరుతూ MBVK ద్వారా మీరు ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లోకి ప్రవేశించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక నేను తర్వాత వేరే చెప్పే విషయాలు ఉండవు కాబట్టి మల్లేని నారాయణ ప్రసాద్ గారిని వారి అమూల్యమైన సందేశం ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకుంటాను.